బిల్లారా, ఇదే యోహాను సువార్త 12వ అధ్యాయము 26వ వచనం చదివిన తర్వాత మనము ప్రార్థన చేసుకుందాం. యోహాను
ఒకడు నన్ను సేవించిన యెడల నన్ను వెంబడింపవలెను. అప్పుడు నేను ఎక్కడ ఉందునో అక్కడ నా సేవకుడును ఉండును. ఒకడు నన్ను సేవించిన యెడల నా తండ్రి అతనిని ఘనపరచును.
గట్టిగా స్పష్టంగా చదవాలి. ఒకడు నన్ను సేవించిన ఎడల నన్ను వెంబడింపవలెను. అర్థమైందా? నిజంగా నువ్వు ఆయన సేవకుడు అయితే ఎవరిని వెంబడించాలండి? ఎవరిని వెంబడించాలి? ఆయన్ను వెంబడించాలి. ఇక్కడ ఏం రాయబడిందండి? ఏంటంటే, ఒక్కడు నన్ను సేవించిన ఎడల నన్ను ఏం చేయాలి? వెంబడించాలి. ఇప్పుడు మనం ఆయన సేవకులం కాబట్టి ఎవరిని సేవించాలి? ఆయన సేవించినప్పుడు ఏం చేయాలంటే ఆయన వెంబడించాలి. ఆయన వెంబడించమంటే ఆయనతో పాటు మనము ఉండాలి. ఆయన ఎక్కడ ఉంటే అక్కడ ఉండాలి. ఆయన ఎక్కడ ఉంచితే అక్కడ ఉండాలి. ఆయన ఏం పెడితే అది తినాలి. ఆయన ఏం ఇస్తే అన్నీ చేయాలి. ఎక్కడ పడుకోబెడితే అక్కడ పడుకోవాలి. ఇవన్నీ కూడా ఆయన వెంబడించే వారి యొక్క లక్షణం. అర్థమవుతుందండి? వ్యక్తిగతంగా, కుటుంబపరంగా ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఆయన వెంబడించాలనుకుంటున్నారో, ఆయన దాసులు ఉన్నారో వాళ్ళు ఏమై ఉన్నారు? ఆయన వెంబడించవలసిన బాధ్యత ఉంది. ఉదాహరణకు 12 మంది శిష్యులు యేసు ప్రభుని వెంబడించారు. చాలాసార్లు చెప్పుకున్నాం అనుకుంటాను. ప్రియమైన బిల్లారా, వారు యేసు ప్రభు వెంబడి వెళ్తుంటే ఏం చేస్తున్నారండి? దీనికి ముందు ఇంటి దగ్గర ఉన్నప్పుడు, పని చేస్తున్నప్పుడు ఉన్న రీతిగా ఏం లేదు, జరుగుతుంది అన్నీ టైం ప్రకారం టిఫిను, టైం ప్రకారం భోజనము, అలా బెడ్ గిడ్డు అన్నీ దొరుకుతున్నాయా? ఏవి లేవు. యేసు ప్రభు వెంబడి పోతున్నారు. అర్థమైందా? ఏసై ఎప్పుడు తింటే వాళ్ళు అప్పుడే తినాలి. ఏసై ఎట్లా పోతే అట్లే పోవాలి. ఏసై ఎప్పుడు పడుకుంటే అప్పుడే పడుకోవాలి. ఏసైకి ఏ స్థలంలో పడుకుంటే ఆ స్థలంలోనే పడుకోవాలి. ఈ రీతిగా ప్రభువును వెంబడించేటువంటి శిష్యులు అంటే కేవలం మీరు సేవకులు అనుకోకండి, ప్రతి ఒక్కరు శిష్యులే. అదే మనల్ని దేవుడు మనకి ఏమి ఇస్తాడో దానితో ఏం చేయాలి? మనం గడపాల్సిన బాధ్యత ఉందండి. మనం ఎక్కడ పెడతాడో, ఏ ఉద్యోగం ఇస్తాడో, ఏ పని ఇస్తాడో, లేకుంటే ఏది ఇస్తాడో దాంతో ఏం చేయాలి? ఉండవలసిన వారమే ఉన్నామే తప్ప ఇంకొక దాని కొరకు ఆలోచించవలసిన పని లేదు. హల్లెలూయా. బాగా అర్థం చేసుకోవాలి. ఇతరులకు జరిగినట్టుగా మనకు జరగాలని ఏమాత్రము కోరుకోకూడదు. అర్థమవుతుందండి? ఇక్కడ యేసును వెంబడించే యొక్క శిష్యుల యొక్క జీవితాన్ని చూడండి. అర్థమైంది? ఉదాహరణకు పేతురు గారికి వివాహం కూడా అయ్యింది. అర్థమైందండి? కానీ దేవుడు రమ్మనంగా వచ్చేసాడు. ఇంటికాడ ఉంటే ఏం చేస్తాడు? పనికి పోగానే ఏయ్ అన్నం పెట్టు అంటాడు. ఇప్పుడు ఏమని అడుగుతాడు? ఏసై పెట్టినప్పుడే తినాలి.
పడక, అన్నం అయిపోయింది పడకే అంటారు ఇంటికాడ అయితే. అక్కడ ఎవరు వేయాలి? వీలే వేయాలి అందరికీ, అంతే కదా. వీళ్ళందరికీ భోజనం వడ్డించాలి. ఈ విషయం బాగా అర్థం చేసుకోవాలి. అర్థమవుతుందండి? ఇది వెంబడించే వారికి పరిస్థితి. చాలా లోతుగా ఆలోచించి చాలా విషయాలు ఉన్నాయి ప్రియమైన పిల్లారా. కాబట్టి వెంబడించే వ్యక్తి ఏం చేయాలి? ఏ స్థితిలో పెడితే ఆ స్థితిలో ఏం కావాలి? తృప్తిగా ఉండాలి. అందుకంటాడు, నేను ఎక్కడ ఉంటానో అక్కడ నా సేవకుడు ఉండును. యేసు ఎక్కడ ఉంటే అక్కడే ఉండాలి. ఏసై నువ్వు పో, ఏసై నేను రేపు వస్తా, నేను మళ్ళీ ఇక్కడికి వస్తావు, నేను ఇక్కడే ఉంటాను, రేపు రా, మళ్ళీ వచ్చేటప్పుడు నేను కలుసుకుంటానంటే కుదరదు. ఏసై మనల్ని ఎక్కడ తీసుకెళ్తే అక్కడ వెళ్ళవలసినదే. అర్థమైందా? ఒకసారి యేసు ప్రభుని కొట్టడానికి రాళ్ళు తీసుకున్నారు, అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వెళ్ళి 2 రోజులు అయింది. 2 రోజుల తర్వాత యేసు ప్రభు ఏమన్నాడు తెలుసా? ఆ మదర్ని మళ్ళా యూదాకు పోదామన్నారు. యేసయ్య ఏమన్నాడు? యూదాకు పోదామంటే ఏంటి ప్రభా, ఇప్పుడే కదా మనం తరిమేశారు అక్కడి నుంచి, మళ్ళీ పోదామంటే అందులో ఒక తోమా అనేటువంటి వ్యక్తి ఏమన్నా తెలుసా? ఆయన మనం చనిపోవడానికి పోతున్నాంలే పదా పోదామన్నాడు. అర్థమైందండి? అర్థమైందా? ఆ రీతిగా యేసు ఎక్కడికి వెళ్తే వెళ్ళాలి. యేసు చనిపోవడానికి వెళ్తే ఆయన ఏమిటి చనిపోవడానికి కూడా వెళ్ళాలి. ఇది అన్నమాట వెంబడించడం అంటే. ఇప్పుడు చూడండి, మణిపూర్లో విశ్వాసులు వాళ్ళ సేవకులు అక్కడ ఉన్న వాళ్ళంతా ఏం చేస్తున్నారు? ఎంతమంది, దాదాపు 200-300 మంది చంపబడ్డారు విశ్వాసులు. ఇల్లు వాకిలు ఇల్లంతా పోయింది. వీళ్ళు ఏం చేస్తున్నారు? అడవుల్లో వర్షాలు తడుచుకుంటూ రోడ్ల మీద కూర్చొని, అడవుల్లో కొండల్లో కూర్చొని ప్రార్థన చేసుకుంటూ ఉన్నారు. తిండి లేదు, ఆహారం లేదు, పసిపిల్లలతో పాటు ఎంత బాధలు పడుతున్నారు. అర్థమైందండి? కాబట్టి ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. అందరూ ఎవరు? యేసు ప్రభు ద్వారా ఏమవుతారు? హింసింపబడుతున్న వాళ్ళు. అర్థమైందా? పారిపోయే బదులు వాళ్ళు తిరుగుబాటు చేసి వీళ్ళు కూడా ఇతరులు చంపడం ప్రారంభించితే అది వేరే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అలా కాకుండా ఏం చేస్తున్నారు వాళ్ళు? ప్రభు కొరకు వారు ఏం చేస్తున్నారు? హింసలు అనుభవిస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ అన్నాడు, అప్పుడు నేను ఎక్కడ ఉందునో అక్కడ నా సేవకుడు ఉండును. అర్థమైందా? ఆయన ఎక్కడ మనం ఏ స్థితిలో పెడితే అక్కడే ఉండాలి. అర్థమైందా? సేవకులు కూడా చాలామంది ఇతరులు ఏం చేస్తారంటే, మేము ఇది చేయం, ఈ సేవ చేయం, ఈ పని చేయం, ఆ పని చేస్తా, ఈ వాక్యం చెప్తా, అది చేస్తా, ఇది చేస్తా. ఏం చేస్తారు? యేసయ్య ఏ పని అప్పగించాడో, ఏ స్థానంలో పెట్టాడో ఆ స్థానంలో ఉండకుండా ఏం చేస్తామంటే ఎక్కడెక్కడికో ఆలోచన చేస్తూ ఉంటాం. అర్థమైందండి?
మనం కూడా అనేకసార్లు దేవుడు ఉంచిన స్థలం అయితే మనం ఏం చేస్తాము? వాళ్ళలాగా ఉండాలి, వీళ్ళలాగా ఉండాలి, వాళ్ళు అయిపోతున్నారు, వీళ్ళు ఎక్కడ అయిపోతున్నారు, వాళ్ళంత సంపాదిస్తున్నారు, వీళ్ళు ఎంత సంపాదిస్తున్నారు, వాళ్ళు ఆ రీతిగా ఉన్నారు, ఈ రీతిగా ఉన్నారు, వాళ్ళ దగ్గర అది ఉంది, వీళ్ళ దగ్గర ఇది ఉంది అని వాళ్ళని వీళ్ళని చూసి ఏం చేస్తాం? మనం కూడా అవి పొందుకోవాలని ప్రయాసపడుతూ ఉంటాం. అంటే ప్రార్థన చేస్తూ ఉంటాం దాని కొరకు, ప్రభా నాకు వాళ్ళకి ఇచ్చావు నాకు ఇవ్వు. ఇదంతా కూడా ఒక సేవకుని యొక్క పని, దాసుని పని కాదు. దేవుడు ఎవరిని ఎక్కడ పెడితే ఆ స్థలంలో ఉండటము మంచిది. అందుకని ఇక్కడ అన్నాడు, నేను ఎక్కడ ఉందునో అక్కడే నా సేవకుడు ఉందును. ఏదున్నా లేకపోయినా నీతో పాటు యేసయ్య ఉన్నాడా? అంటే యేసయ్య నీతో ఉన్నాడా? ఇదే ప్రశ్న, ఇదే కండి. యేసయ్య నీ వెంబడి రాడు, నువ్వు ఆయన వెంబడి పోవాలి. దాసుడు ఎవరిని వెంబడించాలి? యజమాని వెంబడించాలి. యజమానుడు ఎక్కడుంటే అక్కడనే ఉండాలి. అందుకే నేను ఎక్కడుంటే అక్కడ ఉండమంటే ప్రయోజనం లేదు. చాలామంది తెలియక అమాయక ప్రజలు ఏం చేస్తారు? ప్రభా ముందే అన్ని నిర్ణయించుకొని ఏం చేస్తారు? లిస్టు రాసి ముందు పెట్టుకొని ఇలా ఉండాలి, అది కావాలి, ఇది కావాలి అనుకుంటారు. లేకుంటే నేను అక్కడికి పోతాను నా ఎంబడి రా, ఇక్కడికి పోతాను నా ఎంబడి రా, అక్కడ పోతే నాకు కష్టం ప్రభా, ఇక్కడికి పోతాను. అర్థమైందండి? యోనాలా కొంతమంది పరిగెత్తా ఉంటారు. అర్థమవుతుందండి? ఇలా రకరకాలుగా ఏం చేస్తాం? అలాగైతే కష్టం, ఇలాగైతే కష్టం. కొంతమంది యవనస్తులు కదా, ఒక యవనస్తుడు వచ్చాడు యేసయ్య దగ్గరికి, ప్రభా నిత్యజీవం పొందాలంటే నీ ఏమి చేయాలి, ఆగిలి గాయకొని పో అన్నాడు. ఓ చిన్నప్పటి నుంచి గాయకొట్టున్నా అన్నాడు. అక్కడ రాయబడింది, యేసయ్య అంటే అతని మీద కనికరపడి నువ్వు సంపూర్ణ అవ్వాలని నీకు ఇష్టం ఉందా? ఏం కావాలంటే నువ్వు సంపూర్ణ కావాలనుకుంటే నీ ఆస్తిని బీదలకు ఇచ్చేసి ఏం చేయి, నన్ను వెంబడించు అన్నాడండి. కానీ ఆ వ్యక్తికి ఏమైందంట? ముఖం చిన్నబుచ్చుకుంది, ముఖం మాడిపోయింది. ఇంత చేసుకొని ప్రభా వద్దులే ప్రభా, ఇదంతా నాకు కష్టం అనుకుని వెళ్ళిపోయాడు. కారణం మీద ఆయన మనసు ఎక్కడుంది? ధనం మీద ఉంది. ఆయనకు ధనం కావాలని కానీ ఏసై వద్దు. అర్థమైందండి? ఇప్పుడు ఏసుతో ఉండుంటే ఏసై ఉండేవాడు, ఇవన్నీ వచ్చేది కాదు. అర్థమైందా? చాలామంది ఆసక్తి ఉంటుంది కానీ ఏమవుతుంది? అర్థమైందా? కానీ లోపల ఎక్కడో ఏముంటుంది? మనసు ఎక్కడో ఉంటుంది, దేని మీద ఉంటుంది. దేవుడు కోరుకునేది ఏంటిదంట? పూర్ణముగా అన్నీ విడిచిపెట్టి ఆయన వెంబడించే వాళ్ళు కావాలి. అర్థమైందండి? కానీ దేవుని పిల్లలు మనం కూడా లోకాన్ని మనం విడిచిపెట్టాలి. ప్రతి విశ్వాసి లోక సంబంధ లోకాన్ని, లోక సంబంధ ఆశలను, కోరికలను, ఇచ్చను ఏం చేయాలి? లోక మర్యాదను ఏం చేయాలి అని విడిచిపెట్టి నువ్వేం చేయాలి? ప్రభువుని వెంబడించాలి. అర్థమైందండి? వ్యక్తిగతంగా కావచ్చు, కుటుంబపరంగా కావచ్చు, సేవపరంగా కూడా కావచ్చు. అర్థమైందండి? ఎలా చేయాలి? ప్రభుని ఏం చేయాలి? వెంబడించడం నేర్చుకోవాలి. నీ మనసు లోకం మీద ఆధారపడకూడదు. లోకస్తులు దేని మీద ఆధారపడతారో, లోకస్తులు దేని మీద అసహ్యపడతారో, లోకస్తులు ఏది ఉంటే మేము సుఖంగా లేకుంటే ఏమంటారు దాన్ని, ఒక క్షేమంగా ఉంటామో అని అనుకుంటారో దాని గురించి నువ్వేం చేయకూడదు, నువ్వు ఆ రీతిగా అనుకోవడానికి వీలు లేదు. ఈ లోకంలో లోక మనుషులు ఏమనుకుంటారు అర్థమైందా? కొంతమంది ఏమో నా బంధువులంతా ఉంటే నా క్షేమం అనుకొని వాళ్ళు చెప్పినట్టుగా వింటూ వాళ్ళ మీద ఆధారపడుతూ జీవిస్తూ ఉంటారు. మరికొంతమంది ధనము, ఈ డబ్బు ఉంటే, ముఖ్యంగా ఈ దినాల డబ్బే ఏమవుతారు, ఇది ఉంటే నేనేమో క్షేమం ఉంటుంది, కాపుదల ఉంటుంది, ఇప్పటికీ ఎప్పటికీ రాబోతున్న ఎప్పటికీ ఏమవుతుంది, నాకు నా పిల్లలకి నా కుటుంబానికి కాపుదల ఉంటుందని ఏం చేస్తారు, దాని మీద ఆధారపడి జీవించేటువంటి వారికి ఉన్నారు. అది ఉంటే నాకు క్షేమం, ఏదేదో. ప్రియమైన పిల్లారా, అయితే ఒక నిజమైన దేవుని దాసుడు లేదా దాసులైనటువంటి వారు, అర్థమైందా, నా యేసయ్యతో ఉంటేనే నాకేంటి క్షేమము. అందుకే నేను నేర్చుకున్నాను ఆ మూడో దాసుడు, మూడు రకాల దాసత్వం గురించి నేర్చుకున్నాం కదా. అందులో మూడో వ్యక్తి ఏం చేస్తున్నాడు తెలుసా? నేను నా యజమాని ప్రేమిస్తున్నాను, నా యజమానితో నేను ఉంటాను, ఇక్కడే నాకు అన్నీ, నా కాపుదల క్షేమం అంతా ఇక్కడే, నా జీవితాంతం కూడా నా యజమానికి ఏం చేస్తాను, సేవ చేస్తాను అని ఏం చేస్తాను, తనంతట తానే వెళ్ళిపోయేటువంటి స్వతంత్రత పొందేటువంటి యొక్క స్థితి ఉన్నప్పటికీ కూడా ఆయన తను తాను వచ్చి ఏం చేస్తాడు, యజమానికి సమర్పణ చేసుకుంటున్నాడు. ఆ వ్యక్తిని ఏం చేస్తున్నారు, చెవులు కుట్టేస్తారు కదా, కదురుతో ఏం చేస్తున్నారు, చెవు కుట్టేస్తారు. అప్పటి నుంచి అతడు ఎవరు, శాశ్వతముగా జీవితకాలం ఎవరికి దాసుడు? ఆ యజమానికి దాసుడు. అలాగే యేసయ్య కూడా అలాగే దాసుడు అయ్యాడు. అలాగే ప్రియమైన బిడ్డలారా, శిష్యులందరూ కూడా అలాంటి దాసులు అయ్యారు. అలాంటి దాసులుగా మనం కూడా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎవరు కూడా బలవంతంగా ఉండాలని కోరుకోకూడదు. బలవంతం ఎవరు దేవుడు చేయట్లేదు. మనం మొట్టమొదటి రెండు రకాల దాసులు ఏం చేస్తారు, వాళ్ళు ఎప్పుడు కూడా ఏముంటుంది వాళ్ళ మనసులో తెలుసా, ఎప్పుడు విడుదల దొరికితే వెళ్ళిపోదామని అనుకుంటారు. కాలయాపన చేస్తారే తప్ప ఇష్టపూర్తిగా వాళ్ళు సేవ చేయలేదు. ఎందుకంటే ఒకనేమో బలవంతంగా పట్టుకొచ్చి దాసులు చేసుకున్నారు, ఇంకొకటి అప్పులను బట్టి అతని కుటుంబ పరిస్థితిని బట్టి ఏం చేస్తారు, దాసులు అయిపోయాడు. ఇద్దరు కూడా ఎప్పుడు యజమాని విడిచిపెట్టి వెళ్ళిపోదాం అనుకుంటారు తప్ప శాశ్వతంగా దాసులు ఉండాలని ఎప్పుడు కోరుకోడు. ఈ మూడో రకం దాసులు అయితే ఇక చనిపోయేంత వరకు ఎవరిని ఇక ఎక్కడికి వెళ్ళిపోడండి. అర్థమైంది? ఎప్పుడు జ్ఞాపకం, ఇదిగో చూడు ఆయన గుర్తు ఎక్కడ ఉంది, చెవులో కనబడుతుంది. నేను ఎవరిని, పలానా యజమానికి ఎవరిని, దాసుని. తర్వాత ఆయన ఎవరు కూడా ముట్టుకోరు కూడా. ఎవరు కూడా ఆయన్ని, ఈయన ఎవరిని, ఒకరికి వ్యక్తికి ఏం చేస్తారు, శాశ్వతమైన దాసుడని ఎవరు అతను ముట్టుకోరు. అలాగే ఆ ఇంటి సొంత మనిషిలాగా ఉంటాడండి. ఏ రకంగా అబ్రహాముకి పెద్ద దాసుడు ఉన్నాడు ఎలియాజరు, ఆ రీతిగా అంత నమ్మకమైన వ్యక్తిగా ఏమవుతాడు, చివరికి మార్చబడతాడు, ఆ రీతిగా హెచ్చింపబడతాడు. ఏ రకంగా యోసేపు నువ్వు దేవుడు హెచ్చించాడో ఆయన ఒక దాసుడే.
దాసుడు కానీ ప్రధాన దాసుడు అయిపోయాడు. అక్కడ అందరికంటే పెద్దవాడు అయిపోయాడు. గృహ నిర్వాహకత్వం వచ్చేసింది అతనికి. కానీ అతడు దాసుడే. ఈ దాసుడు కొన్ని విషయాలు బాగా మనం అర్థం చేసుకోవాల్సిన వారమైనా. ఇప్పుడు యోసేపు ఉన్నాడండి, దాసత్వం చేస్తున్నాడు. ఆ ఇంట్లో ఎవరు ఈయనకంటే పెద్దవాళ్ళు ఎవరు లేరు. అనేక పనులు చేస్తున్నాడు. పంట అంతా కూరుస్తున్న పంటను అమ్ముతున్నాడు, పంటకు వస్తున్నాయి, చేతులు ఇంతంత డబ్బు వస్తుంది. అర్థమైందండి? ఇప్పుడు డబ్బు వస్తుంది. ఆ డబ్బు చేతికి వచ్చినప్పుడు ఈయన మనసులో ఎలా ఉంటుంది చెప్పండి? ఇప్పుడు మనందరికీ దాసులం అనుకుంటాం కదా, ఒకేసారి మన చేతికి డబ్బు వచ్చింది అనుకోండి, 1 లక్ష రూపాయలు 2 లక్షలు చేతికి వచ్చింది, ఏమవుతుంది నీ మనసు? మన మనసు ఎలా ఉంటుంది చెప్పండి? ఇప్పుడు మన మనసు ఎలా ఉంటుంది, ఇప్పుడు యోసేపు మనసు ఎలా ఉంటుంది ఒకసారి ఆలోచించండి. యోసేపు చేతికి ఆ సంవత్సరం పంట డబ్బులన్నీ వచ్చాయి చేతికి, అన్నమాట అర్థమవుతుందా? అలాగే మనం ఉన్నాం, ఇప్పుడు మనము దాసులు అంటున్నాం కదా, మన చేతికి కూడా వచ్చింది, ఏమంటాం? ఆయన ఏం ఆలోచిస్తాడు, మనం ఏం ఆలోచిస్తాం? యోసేపు ఏం ఆలోచిస్తాడు చెప్పండి? ఇది నా యజమానుది, నేనెవరు దాసుని, కాబట్టి జాగ్రత్తగా ఏం చేయాలి? పెట్టి యజమానికి లెక్క అప్పచెప్పాలి. దేని దేని ఖర్చులు దేని దేనికి యజమాని చెప్తే ఆ ప్రకారం ఏం చేయాలి, నేను దీన్ని ఉపయోగపరచాలని యజమాని దగ్గరికి వెళ్ళి లెక్క చెప్తాడు. మనము దాసులు అంటాం కదా, ఇప్పటివరకు దాసులు కాలేదేమో, ఇక్కడ అవుదాం. అర్థమైందండి? ఇప్పుడు మన చేతి మనకు వస్తే ఏం చేస్తామండి? ఏం చేస్తారండి? ఇక ఎన్ని ఆలోచన చేస్తామో, ప్రార్థన కూడా చేయమే. రాగానే ఏం చేస్తాం? ఏం కొనాలి, దీన్ని ఏం చేయాలి, లేదా ఎవరికి ఇవ్వాలి, ఏం కొనుక్కోవాలి, అది చేయాలి, ఇది చేయాలి, అట్లా అట్లా డౌన్ ఇవే చేరిపోయి నిద్ర పట్టదు మనకి. కానీ దేవుడు ఇచ్చాడు, దీన్ని ఏ రకం ఖర్చు పెట్టాలి ప్రభువా, నువ్వు ఇచ్చావు, ఏ రీతిగా ఉపయోగించాలి? దేవుని మనం ఏం చేయం? చాలామంది అడగం, అడగకుండా మనమే ముందే ఆలోచనని చేసుకుంటాం. ఇది యోసేపుకిని మనకున్నటువంటి యొక్క తేడా. కానీ నిజంగా దాసుల మీద మనం కూడా ఏం చేస్తాం? యోసేపు లాగా, ఎవరిది ఎన్ని కోట్లు నువ్వు కోటీశ్వరుడు అవని ఏం చేస్తావు నువ్వు? ఇది దేవుడు నాకు ఇచ్చాడు, దీన్ని దేవుని చిత్త ప్రకారం ఖర్చు పెట్టాలి, దేవుని మహిమార్థం ఉపయోగించాలి, లేకుంటే దేవుడి ఉద్దేశ ప్రకారం ఏం చేయాలి? ఎందుకంటే వీటికి కూడా మనం లెక్క అప్పచెప్పాలి, అన్నిటికీ లెక్క అప్పచెప్పాలి. దేవుడు మనకి మంచి ఉద్యోగం, మంచి ఆరోగ్యము, బలము, శక్తి, జ్ఞానము అన్ని అవకాశం ఇస్తే కదా మనకి ఇవన్నీ దొరికాయి, అంతే కదా. కొంతమంది ఉండి కూడా అనుభవించలేని స్థితిలో ఉండి పోగొట్టుకున్న వారు ఎంతోమంది ఉన్నారు.
ప్రియమైన బిడ్డలారా, నేను ఒక న్యూస్ నేను వాట్సాప్లో కూడా పెట్టాదని, ఏ రకంగా చాలామంది వేలు లక్షలు ఏం చేశారు, మోసంతో పోగొట్టుకున్నారో చూస్తున్నాం. విధానాలు కదా, బీసీసీ న్యూస్లోనే వచ్చింది నిన్న. ఆన్లైన్ గేమ్స్ అని, చాటింగ్స్ అని, రకరకాలుగా కోట్లు కోట్లు లక్షలు లక్షలు పోగొట్టుకొని చివరికి ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతున్నారంట ఇప్పుడు. అర్థమైందండి ప్రియమైన బిడ్డలారా? అయితే విషయానికి వద్దాం ప్రియులారా. కాబట్టి నిజంగా దాసుడైతే ఏ చేసినా ఏం చేస్తావు? దేవుని చిత్త ప్రకారం చేయటానికి ఏం చేస్తావు? నీ జీవితాన్ని అప్పగించుకుంటావు. అర్థమైందా? అప్పుడు నీకేమవుతుంది? నేను దేవుడు చెప్పినట్టు చేస్తున్నాను అన్న ధైర్యం ఉంటుంది. దేవుడి ప్రసన్నతను ఏం చేస్తావు? నువ్వు అనుభవిస్తావు. నువ్వు ఎంతగా దేవుడు చెప్పి నడుచుకున్నట్లయితే అంతగా ఏం చేస్తావు? నువ్వు దేవుని యొక్క సన్నిధిలో దేవుని ప్రసన్నత, దేవుని ఆశీర్వాదం అనుభవిస్తావు. దేవుని కృప నీకు తోడుగా ఉంటుంది. అర్థమైందండి? ఆ దేవుని ప్రసన్న ఉన్నప్పుడు అందరిలాగా వచ్చే కష్టాలు నీకు రావు, అందరిలాగా వచ్చే శోధనలు నీకు రావు, అలాగే అందరిలాగా వచ్చే రోగాలు కూడా నీకు రావు, నీకు నీ పిల్లలకి కూడా. మరి అర్థమవుతుందండి? ఏ రోగం రాదు. ఎంతోమంది రకరకాల రోగాలతో బాధపడుతున్నారు. మాకైతే అది లేదండి దేవుని కృపను బట్టి. అదే మేము కానీ మా పిల్లలు కానీ ఎలా ఉన్నాం అంతే, అది దేవుని కృప. అర్థమైందా? మేమేం దాచిపెట్టుకోలేము మా పిల్లలకి. రేపు కొంతమంది ఏదో రోగం వస్తే ఇది ఉండాలి. నిజంగా రోగం వస్తే నువ్వే డిసైడ్ చేసావు ముందే, అంతే కదా. ముందే డిసైడ్, రోగం వస్తుంది, ఇక్కడ అదే అవుతుంది, రేపు కష్టం వస్తుంది, అందుకని ముందే నువ్వే డిసైడ్ చేస్తే మరి రాకుండా ఏం చేస్తుంది? దారి తెరిచి పెట్టావా సైతానికి. అర్థమైందా? నాకు అన్నిటికీ దేవుడు ఉన్నాడు, ఆయన చూసుకుంటాడు. ఏమంటే నీకు తెలీదా ప్రభా నా దగ్గర ఎంత ఉందో? దేవునికి తెలీదా? కొంచెం మనం పెట్టుకోనికి లేదంటాం అందరి దగ్గర, మాకు ఏమి లేదండి, దాచిపెట్టుకుని ఉంటాం. మళ్ళీ ఏమంటాం? లేదు ప్రభా మాకు ఏమి లేదు ప్రభా, మాకు ఏమి లేదని అందరికీ చెప్తా ఉంటాం. ప్రభు దగ్గర చెప్పం కానీ అది దగ్గర అందరి దగ్గర ఏమంటాం? ఏమి లేదు, ఉన్నా కూడా లేదు, ఎవరు కష్టంలో ఉన్నా కూడా మా దగ్గర ఏమి లేవండి, లేదా సహాయం చేయలేమంటాం. ఎవరు చూస్తున్నారు ఇవన్నీ మరి? కానీ యథార్థంగా మనం జీవించడం నేర్చుకో. యథార్థం అంటే అదండి, అర్థమైందా? కాబట్టి యథార్థంగా దేవుడు కోరుకుంటున్నాడండి. అందుకని అని ఇచ్చేయమని నేను అనట్లేదండి, అర్థమవుతుందండి? యథార్థత అనేది కావాలి. దేవుని ఆత్మ నిన్ను ఏ రీతికి నడిపిస్తుందో ఆ రీతికి దేవుడు నడిపించాలి. ఆ రీతికి దేవుని యథార్థం ఉన్నప్పుడు ఏం చేయాలి మనము? ప్రియులారా ఏం చేయాలి? అప్పుడు దేవుని సన్నిధి మనతో ఉంటుంది, దేవుని ప్రసన్నత మనతో ఉంటుంది. ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. అందుకనే ప్రియులు ఇక్కడ అంటున్నాడు, ఏంటంటే చదవన వాక్యము ముగిస్తాం, ప్రార్థన చేసుకుందాం. ఒకడు నన్ను సేవించిన యెడల నన్ను వెంబడించవలెను.
నన్ను వెంబడింపవలెను. అప్పుడు నేను ఎక్కడ ఉందునో అక్కడ నా ఉండును. ఒకడు నన్ను సేవించిన యెడల నా తండ్రి అతని ఘనపరచును.
ఎప్పుడైతే మనం ఆయన సేవిస్తామంట, మనల్ని ఎవరు కనపరుస్తారంట? దేవుడిని కనపరుస్తాడు. దేవుడు మెచ్చుకుంటాడు, దేవుడిని తీసుకెళ్తాడు పైకి. దాసుడే యోసేపు, కానీ రోజులో ఏమవుతున్నాడు? పైకి వెళ్తున్నాడు కానీ కిందికి వెళ్తున్నాడా? వెళ్ళట్లేదండి. మళ్ళీ ఆయన దృష్టికి ఆయన ఎవరు? దాసుడే. అర్థమైందండి? బాగా అర్థం చేసుకోవాలి. దేవుడు అతను ఏం చేయలేదు, కింది స్థాయి పెట్టి దాసుడే. కింది స్థాయి నుంచి దేవుడు ఏం మెల్లిమెల్లి కానీ ఆయన ఏం చేశాడు? హెచ్చిస్తున్న కారణం ఏంటి? ఆయన ఎవరో బాగా ఆయనకు తెలుసు, ఆయన చేయవలసిన పని ఏంటో తెలుసు. అర్థమైంది? ఏ రకంగా దాసు యజమాని పట్ల ఉండాలో ఆయనకు తెలుసు. అర్థమైందండి? కాబట్టి దేవుడు ఏం చేస్తున్నాడు? హెచ్చిస్తూ ఉన్నాడు. దేవుని దృష్టిలో సరిగానే ఉన్నాడు, అలాగే మనుషుల దృష్టిలో కూడా ఆ రీతిగా ఉన్నాడండి. అట్టి సాక్ష్యం పొందాడు. చివరి ఆయన జైలు వేసినా కూడా తీసుకపోతే అక్కడ కూడా ఈయనే కనబడుతున్నాడు, గొప్పవానిగానే ఉన్నాడు అక్కడ. అర్థమవుతుందండి? కాబట్టి ఆ రీతిగా ఒక దాసుడైన మనం కూడా అలాంటి ఉద్దేశం కలిగి ఉండాలి. నువ్వు ఏ స్థాయిలో లోకలు హెచ్చింపబడినా కూడా, అర్థమైందా, నిన్ను హెచ్చించేవాడు కూడా ఆయనే. కాబట్టి మనం ఏం చేయాలి? మనం ఆయనకు దాసులు మన సంగతి మనం మర్చిపోకుండా ఆయన చిత్త ప్రకారము మనం నడిచే వారికి ఉన్నట్టయితే నిత్యముగా దేవుడు ఏం చేస్తాడు? మనల్ని ఉన్నతంగా లేవనెత్తాడు, ఆశీర్వదిస్తాడు, నడిపిస్తాడు. కాబట్టి అందుకంటాడు, ఒకరు నన్ను సేవించిన ఎడల ఏమంటా, నేను ఎక్కడ ఉంటానో అతడు అక్కడే ఉంటాడు. ఇప్పుడు శిష్యులు ఆయన సేవించాడు, ఈ లోకంలో ఎక్కడున్నాడో అక్కడ శిష్యులు కూడా ఉన్నారండి. కాబట్టి ఆ రీతిగా ఉండాలని దేవుని వాక్యం హెచ్చరించి, మొట్టమొదట ఆయన దాసులు ఏమంటే ఆయన చిత్తము ఎరిగిన వారికి ఉండాలి. రెండవది ఆయన ఎక్కడున్నాడో అక్కడ ఉండాలి, ఆయన్ను వెంబడించే వారే అసలైన దాసులను లక్షణాలు. ప్రభు రాకడాల్సిన సాయంత్రం మిగతా విషయం నేర్చుకుందాం. ప్రభు ఈ వాక్యం దీవించును కాక. అందరూ మోకరించి కళ్ళు మూసుకుందాం. అందరూ మోకరిద్దాం, కళ్ళు మూసుకుందాం. హల్లెలూయా, ప్రైజ్ గాడ్. అందరూ మోకరిద్దాం, కళ్ళు మూసుకుందాం. Hallelujah, praise God, praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. దేవుని వాక్యం విన్న ప్రియ సహోదరి సహోదర, ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో దాసులైన వారు ఏమి చేయాలో ఆయన వాక్యం ద్వారా మనం నేర్చుకుని ఉన్నాం. మొట్టమొదటిగా ఆయన దాసులైన వారు ఆయన చిత్తం ఎరిగిన వారుగా ఉండాలి, ఆయన చిత్తము చేయవలసిన వారమై ఉన్నారు. రెండవదిగా ఆయన దాసులైన వారు ఆయన ఎక్కడుంటే అక్కడ ఉండాలి. ఆయనను వెంబడించవలసిన వారై ఉన్నారు. అప్పుడు తండ్రే మనల్ని ఘనపరచారని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, మనం ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఆయన చిత్తం ఎరిగిన వారుగా, ఆయన దాసులుగా ఉండి ఆయన వెంబడిద్దాం, ఆయన సేవిద్దాం. హల్లెలూయా. తండ్రే మనం ఘనపరుస్తాడు. కాబట్టి ఈ విషయాన్ని మనం మనసులో పెట్టుకొని ఆ రీతిగా ఉన్నామా లేదని పరీక్ష చేసుకొని ప్రార్థించుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా, ప్రైజ్ గాడ్. ఇంతవరకు ఆయన వాక్య ప్రకారం జీవింప చేయనట్లుగాను, అలాగే ఉదయకాలం నుంచి కూడా మనం ఏ అంశాలను అయితే ప్రభుత్వాలు పెట్టామో అంశాల నిమిత్తం కూడా అందరం కలిసి ప్రార్థిద్దాం. వివిధ వాక్య ప్రకారం మన జీవితాన్ని కొనసాగించి నిజమైన ఒక దాసులుగా రేపు పరిశుద్ధ పాదాల కార్యక్రమం పాలు పొందిన కృప దయచేయమని రెండు చేతులు పైగా దేవునికి స్తోత్రాలు చెల్లించుకుందాం. స్తోత్రం యేసయ్యా, స్తోత్రం.